Hi friends, welcome to our channel Ismart Akshara. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా చిన్న తాతయ్య వాళ్ళు ఉప్పలమ్మని పెట్టుకున్నారు. ఇంతకుముందు మా తాతయ్య చిన్న తాతయ్య కలిపే ఉప్పలమ్మని పెట్టుకునేవారు. ఇప్పుడు సపరేట్గా పెట్టుకుంటున్నారు. ఇప్పుడు సపరేట్గా పెట్టుకుంటున్నారు కదా, అందుకే వరుసగా త్రీ ఇయర్స్ పెట్టాలంట. ఈసారి ఇది సెకండ్ టైం పెడుతున్నారు. ఇంతకుముందు మా తాతయ్య చిన్న తాతయ్య కలిపి పెట్టుకునేవారు కాబట్టి త్రీ ఇయర్స్కి ఒకసారి పెట్టేవాళ్ళు. వరుసగా త్రీ ఇయర్స్ పెట్టుకోవడం కంప్లీట్ అయ్యాక త్రీ ఇయర్స్కి ఒకసారి అన్నా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అన్నా మొక్కుకునే దాన్ని బట్టి పెట్టుకుంటారు. ఇక్కడ చూడండి, మా చిన్నమ్మ ఇంకా వాళ్ళ మదర్ కలిసి గుడిని పూజిస్తున్నారు. ఈ గుడి మా మమ్మీ వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఉందంట. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చాలామంది ఇలా పెట్టుకుంటూ ఉంటారు. మా పెద్ద తాతయ్య ఉన్నప్పుడు, అంటే మా తాతయ్య వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు త్రీ ఇయర్స్కి ఒకసారి పెట్టుకోమని బాగా ఎంకరేజ్ చేసేవారు. ఎందుకంటే అందరూ కలిసిమెలిసి ఒక పండుగలాగా చేసుకుంటారని తాతయ్య ఎప్పుడూ ఎంకరేజ్ చేసేవారు. ఇక్కడ మా చిన్న తాతయ్య కొబ్బరికాయ కొడుతున్నారు. నెక్స్ట్ వరుసగా అందరూ కొబ్బరికాయలు కొట్టారు. కొబ్బరికాయలు కొట్టాక మేకని జడతా ఇప్పిస్తున్నారు. ఇక్కడ మా తాతయ్య కొత్త కారు కొన్నారు. ఆ కార్ని చూపిస్తున్నారు. ఎర్లీ మార్నింగే వంటలన్నీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశారు. కుకింగ్కి అయితే ఒక అతన్ని పెట్టారు. బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా చేయించారు, చాలా బాగుంది. బ్రేక్ఫాస్ట్ చేశాక ఇలా హాయిగా టెంట్ కింద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. ఇక్కడ చూడండి, మా మమ్మీ వాళ్ళు కుకింగ్ చేసే పని లేదు కదా, అందుకే మంచిగా హాయిగా రిలాక్స్ అవుతూ ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. మా పిన్ని వాళ్ళు రాగానే మేమందరం కలిసి దేవుణ్ణి మొక్కుకోవడానికి వెళ్ళాము. నేను వేసుకున్న ఫ్రాక్ అయితే మా మమ్మీ శారీతో స్టిచ్ చేయించింది. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వంటలన్నీ చాలా ఫాస్ట్గా అయిపోయాయి. భోజనాలన్నీ ఫాస్ట్గా అయ్యేసరికి మా చింతాతయ్య లంచ్ చేయమని హడావిడి చేశారు. లంచ్ చేయడానికి టెంట్ టేబుల్స్ కూడా వేయించారు. మేము వెళ్ళి భోజనాలు చేసాము. భోజనాలు చేసేటప్పుడు రియల్ వాయిస్ పెట్టాను, చూసేయండి. మా చిన్న మామకి పాప పుట్టింది. తన పేరు ధన్విత. తననే పెద్ద మమ్మీ ఎత్తుకుంది. ఇక్కడ మేమందరం బాగా చదువుకోవాలని డాడీ చెప్తున్నారు.
అంతే ఫ్రెండ్స్, thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలానే రియల్ వాయిస్ కూడా చూసేయండి.
Hi friends.
నన్నుకి
అమ్మమ్మ
తింటానికి.
ప్రీతి అంతే కదరా.
ఆ, ఇప్పుడు చెప్పు చెప్పు.
Hi friends.
తీసా.
బాగుందా బాబాయ్?
అవి ఎప్పటికీ ఉంటాయి గుర్తుకి.
Sweet memories.
ఉమ్.
కొన్ని రోజులైనాక అబ్బా అప్పుడు ఇట్లా ఉన్నాం కదా అక్క మనం.
సాంబార్ పట్టరా వీడి
ఊరికే చూస్తూ ఉంటాం. హాయ్
హాయ్ ఫ్రెండ్స్, తీరా తింపేసుకుంటుందా?
రెండు సార్లు పెట్టుకున్నాయని జుడు. హాయ్ ఫ్రెండ్స్. అటు
చికెన్ ఉండేదా? ఫోన్ కొడుతుందా?
అట్రా, అటు రైట్ సైడ్.
చాలు, ఇది తెలుసు కానీ ఎంత తింటున్నావు?
అటు కాదురా,
రైట్ సైడ్
మన
పెట్టి
మూడు బొక్క తినేటప్పుడు
బాగా
ఇప్పటివరకు కంటిన్యూ అవుతూనే ఉంది ఆయన.
ఉండాలి.
నువ్వు చాలు నాని. ములగ బొక్క అంటే ములక్కాయ తెచ్చిండు ఆయన. ఆయన నువ్వే ఇచ్చినావు ఐడియా, నువ్వు తక్కువగానే కావాలి.
అది.
చూడండి ఫ్రెండ్స్, మూలగ బొక్క అంటే ములక్కాయ తెచ్చిండు మా మామయ్య.
అనేది తల్లి.
చూడండి ఫ్రెండ్స్, మా మామయ్య మూలగ బొక్క అంటే ములక్కాయ ముక్క తెచ్చేసిండు.
మామయ్యని కూడా చూపించరా. నేను అన్నం అయిపోయిందా నాకు వెళ్ళాల్సిందే. స్టోరేజ్ వస్తుంది నాకు.